Welcome to J P nine news. మతిస్థీమితం లేని అనారోగ్యంతో బాధపడుతూ రోడ్డుపై ఉన్న నిరుపేద అమ్మను జనగామ జిల్లా ఆసుపత్రిలో చేర్పించి డాక్టర్లతో మాట్లాడి ట్రీట్మెంట్ అందేలా చూసిన జనగామ అమ్మ ఫౌండేషన్ టీం చేయూత. గత పది రోజులుగా జనగామ జిల్లా ఆసుపత్రి పక్కన చాలా దీనస్థితిలో ఉన్న తనను బక్క లక్ష్మణ్ గారు అమ్మ ఫౌండేషన్ కు సమాచారం అందించడంతో జనగామ జిల్లా ఆసుపత్రికి అమ్మ ఫౌండేషన్ టీం మంతెన మణికుమార్, కొయ్యడ రవి, మధ్యల కార్తిక్, సల్లా మహేష్, వింగి నరసింహులు, పండుగ నరేష్, ఓంకార్, వెంకటేష్, అనిల్ జనగామ జిల్లా ఆసుపత్రికి వెళ్లి వారి యొక్క స్థితిగతులను తెలుసుకుని నర్మెట మండలం హనుమంతపూర్ బొమ్మకూరు గ్రామం అని చెబుతున్నారు. వారి వద్ద ఆధార్ కార్డు ఎలాంటివి లేవని, గత పది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నామని, తమ పేరు రామచంద్ర నాయక్, మల్లోత్ ఆరోగ్యంతో బాధపడుతున్న మహిళ రజిత అని జనగామ జిల్లా ఆసుపత్రికి తీసుకువెళ్లి వారిని జనగామ ఏఎస్ఐ సహకారంతో ట్రీట్మెంట్ అందించి మానవత్వం చాటుకున్న అమ్మ ఫౌండేషన్ టీం. అంతరించిపోతున్న మానవతా విలువలు ఎవరి స్వార్థం వారితో, ఉరుకుల పరుగుల జీవన విధానంలో ఎవరి స్వార్థం వారిది, ఎవరి కుటుంబం వారిది అని వెళ్తున్న నేటి సమాజంలో మనలా జీవిస్తున్న సాటి మానవుడికి అండగా నిలబడుతూ అనాథలకు చేయూతనందిస్తున్నారు.
Three start.
ఈరోజు జనగామ అమ్మ ఫౌండేషన్కి బక్క లక్ష్మణ్ అనే ఒక అన్న ఈ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇద్దరు వృద్ధులు యాచకుల, మరి వాళ్ళు ఎవరో తెలియదు, ఇట్లా ఇబ్బందులు ఉన్నారని అమ్మ ఫౌండేషన్కి తెలియచెప్పడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి పక్క పంట ఉన్నటువంటి వాళ్ళనే ఇక్కడ పట్టించుకునే అది లేదు. మాకు తెలియడంతో ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి చూస్తే ఆమె దీన చాలా దీనస్థితిలో ఉంది. చాలా బాధ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ రోజు మానవత్వం ఇంకా ఎక్కడ బతుకుంది, చాలా వందల మంది పోతా ఉన్నారు. ఎవరు అంటే ఇన్ఫార్మ్ చేసిండు అన్నకి నేను మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా లక్ష్మణ్ అన్నకి. అదేవిధంగా అమ్మ ఫౌండేషన్ టీము గ్రూప్లో పెట్టడంతోనే అన్న మేము కూడా వస్తామని చింటూ కానీ, కార్తీక్ కానీ, రవణ కానీ, నరసింహులు కూడా నేను మరొకసారి ధన్యవాదాలు. ఎందుకంటే సాటి మనిషి ఇబ్బందిలో ఉంది, కష్టాలలో ఉంది, ఆమె యాచకురాలు, ఆమెకు అంటే ఆమెకు ఎవరు లేరు అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తే బెడ్స్ ఖాళీ లేవు అది ఇది అంటే మేము డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న డాక్టర్ కూడా సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మ ఫౌండేషన్ సేవలు ఇక్కడ నుండి కాదు, ఇంతకు ముందు కూడా చేసినాం. ఇంకెవరైనా ఇట్లాంటి వృద్ధులు అనాథలు ఎవరైనా ఉంటే కూడా ఎవ్వరు లేని ఎడల మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము ఖచ్చితంగా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ వహిస్తూ వాళ్ళని కాపాడుతామని చెప్పేసి. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడమే కాదు, ఆమె బాగోగులు ఆమె పరిస్థితి ఎట్లా ఉందో కూడా నిరంతరం మా ఫౌండేషన్ టీం సభ్యులు తెలుసుకుంటారని. అదేవిధంగా మానవత్వము ఇంకా మిగిలే ఉంది అని మా టీం సభ్యులు ఈ ఈ టీం వర్క్ని చూపించినందుకు నేను మరొకసారి మా టీంకి, అమ్మ ఫౌండేషన్ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్.
ఇంకో ఇంకో మాట మేము ఇంకో మాట మేము ప్రభుత్వ అధికారులకు, గవర్నమెంట్ సిబ్బందికి, గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బందికి, ప్రజా ప్రతినిధులకు మేము చెప్పేది ఏంటి అంటే, ఆమెకు వాళ్లకు ఎవరూ లేదంట. లేని కారణంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఎవరైనా పేషెంట్తో పాటు ఒక అటెండర్ ఉండాలి అని వాళ్ళు మమ్మల్ని కోరడం జరుగుతుంది. కాబట్టి ఆమె లేడీ కాబట్టి మేము ఆమెకు అంటే మేము చూసే వరకు మేము చూడగలుగుతాం. కాకుంటే మేము అడిగేది ఏంటి అంటే, గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బందికైనా, గవర్నమెంట్ అధికారులకైనా, ప్రజాప్రతినిధులకైనా ఇలాంటి వ్యక్తులకు ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఒక నర్సు ఉండి ప్రత్యేకంగా చూడాలి. ఎందుకంటే ఎవ్వరు లేరు, అనాథ వృద్ధ వృద్ధురాలు కాబట్టి మేము ఇది ప్రత్యేకంగా మేము మా అమ్మ ఫౌండేషన్ చెల్లి మేము అందరినీ మేము కోరడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులకు మీరు ప్రత్యేకంగా అనాథలకు ఎవరైనా అంటే అనాథలకు ఎవరు లేని పక్షాన గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది ఒక నర్సును కేటాయించి వాళ్ళని చూడాల్సిందిగా మేము కోరుతున్నాం.